అందరికీ నమస్కారం. Welcome to saisharmatemplevlogs. ఈ రోజు మనం శబరిమల యాత్రకు అయితే వెళ్తూ ఉన్నాం. శబరిమల యాత్ర రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఎలా ఉండబోతుంది, భక్తులు రద్దీ ఎలా ఉంది, అలాగే హైదరాబాద్ నుంచి కారులో అయితే మనం వెళ్తాం. సరే, మనం శబరిమల యాత్ర ప్రయాణంలో ప్రతిసారి చేసినట్టు ఆ, అంటే రకరకాల తీర్థయాత్రలు ఏమి చేయకుండా నేరుగా హైదరాబాద్ నుంచి శబరిమల వెళ్ళి శబరిమల నుంచి మళ్ళీ హైదరాబాద్ వరకు వచ్చే మధ్యలో ఎక్కడ ఎటువంటి తీర్థయాత్రలు చేయకూడదని అనుకోని వెళ్తున్నాం. ఒకవేళ హైవే మధ్యలో ఏదైనా దారికి బాగా దగ్గరగా, అంటే హైవేకి బాగా దగ్గరగా ఐదారు కిలోమీటర్ల దూరంలో ఏదైనా క్షేత్రం ఉంటే చూడాలి అనుకుంటే విజిట్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం శబరిమల అయ్యప్ప స్వామి యొక్క ఆలయంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో శబరిమల అయ్యప్ప స్వామి యొక్క ఆలయంలో దర్శనం ఎలా జ- ఎలా జరుగుతుంది, అలాగే ఆన్లైన్ దర్శనం ఉంటేనేనా లేకపోతే ఎలా చేస్తున్నారా లేదా, ఇటువంటి చాలా వివరాలు అయ్యప్ప భక్తులకు తెలవాల్సి ఉన్నది కాబట్టి వాటి గురించి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం. ముందు మనమైతే హైదరాబాద్ నుంచి బయలుదేరుతున్నాం. ఇప్పుడు హైదరాబాద్ నుంచి ఒకసారి మన జర్నీ అయితే చూసేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నాకు కూడా సపోర్ట్ అయితే వస్తుందన్నమాట. తద్వారా మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. Let's start our video. స్వామియే శరణమయ్యప్ప. అందరూ కూడా కామెంట్ లో రాయండి, స్వామియే శరణమయ్యప్ప.
మనం అనుకున్నట్టుగా హైదరాబాద్ నుంచి నాన్ స్టాప్ శబరిమల అయితే వెళ్తున్నాము. ఇప్పుడు మనం హైదరాబాద్లో కారుకి అయితే ఫుల్ ట్యాంక్ చేయించబోతున్నాం. మన కారు హుండై ఆరా అనమాట. ఇందులో ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలా అయితే ఫుల్ ట్యాంక్కి పడుతుందన్నమాట. ఇప్పుడే మనం హైదరాబాద్లో ఫుల్ ట్యాంక్ చేయించి అయితే సాయంత్రం ఆరు అవుతుంది. మనం ఇప్పుడైతే హైదరాబాద్ నుంచి శబరిమల యాత్ర స్టార్ట్ అయిపోతున్నాం. ఇప్పుడు టైం రాత్రి పది అవుతుంది. మేమైతే డిన్నర్కి కారు ఆపాము. ఏపీలో పిడుగురాళ్ళ అనేటువంటి ఏరియా దగ్గర అయితే ఆపి మేమైతే ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకున్న డిన్నర్ అయితే కంప్లీట్ చేశాము.
ఇదైతే మా సెకండ్ పెట్రోల్ స్టాప్. ఇది కూడా మేము చెన్నైలో అయితే కొట్టిస్తున్నాం. చెన్నై సిటీకి దగ్గరలో అయితే ఉన్నాం అనమాట. మేము నిన్న సాయంత్రం ఆరు గంటలకు బయలుదేరితే ఈరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి చెన్నై చేరుకున్నాం తెల్లవారుజామున. చూస్తున్నారు కదా, చెన్నైలో పెట్రోల్ రేటు కూడా హండ్రెడ్ రూపీసే, మనకన్నా చాలా తక్కువ తమిళనాడులో. అయితే మనం చెన్నై దగ్గర నుంచి మళ్ళీ నెక్స్ట్ మన జర్నీ అయితే కంటిన్యూ చేసేద్దాం.
మనం చెన్నై నుంచి వెళ్తున్న సమయంలో, శబరిమల వెళ్తున్న సమయంలో చెన్నై నుంచి సుమారు ఒక వంద కిలోమీటర్లు దాటిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా వే బా బాల వేద పాఠశాల అని. ఇక్కడైతే అందరికీ కూడా ప్రసాదం ఫ్రీగా వితరణ చేసేది గుర్తుపెట్టుకోండి. ప్రసాద వితరణ అన్నమాట, అందరికీ కూడా ఫ్రీగా చూపిస్తాను.
చూస్తున్నారు కదా ప్రసాదం. ఈరోజు ఇక్కడ టేక్ ఇయర్ ప్రసాదం అన్న దగ్గర కొబ్బరి అన్నం ప్రసాదం, రోజుకు ఒక రకమైన ప్రసాదం అయితే పెడతారట.
మేమైతే ప్రసాదం తీసుకున్నాం, చాలా అద్భుతంగా ఉంది. అయితే ఫ్రీగా మనం మనకి తోచిన సహాయం చేద్దామని మేమైతే సహాయం కూడా చేసాం. అంటే మనం తిన్నదానికి విలువగా మేము ఒక నలుగురం అయితే మా ఫ్రెండ్స్ అందరం కలిసి ప్రసాదం తీసుకున్నాం. దానికి తగ్గట్టుగా డబ్బులు కూడా ఇచ్చాం. ఎందుకంటే రేపు ఎవరికైనా చేసి పెట్టడానికి వాళ్ళకి కూడా కావాలి కాబట్టి వేద పాఠశాల ముందు బయట ఇలా పెట్టి ప్రసాదం పెట్టడం అనేది చాలా అద్భుతమైన ఆలోచన. వచ్చే వాళ్ళు ఎవరికైనా సరే ఎన్నిసార్లు అయినా పెడుతున్నారు, చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇటుపక్క వచ్చినప్పుడు వినియోగించుకోండి. ప్రతి నిత్యం కూడా ఈ ప్రసాదాన్ని అయితే పెడతారు.
మేము డే అంతా ప్రయాణం చేసి నైట్ కల్లా పంబనైతే చేరుకున్నాము. కేరళ రాష్ట్రంలో ఉన్నటువంటి పంబ. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా కేఎస్ఆర్టీసీ బస్ స్టాప్ ఇది పంబ. నేను ఇది అయ్యప్ప దర్శనం అయిపోయిన తర్వాత తీసినటువంటి విజువల్. ఆ రోజు రాత్రి నేను పంబ బస్ స్టాండ్ వీడియో సరిగా రాక తీయలేదనమాట. ఇప్పుడే మనం పంబకైతే రీచ్ అయిపోయాం. రాత్రి పదైతే అవుతున్న టైము. చూస్తున్నారు కదా, ప్రతిసారి మనకి పంబకి ఇరవై కిలోమీటర్ల దూరంలోనే పార్కింగ్ నీలక్కల్ అనేటువంటి ప్రదేశంలో ఇచ్చేవాళ్ళు. బట్ ఈసారి మాత్రం మనకి పంబలో పార్కింగ్ అయితే ఇచ్చేశారు. మనం కారు ఇక్కడ పార్కింగ్ చేసి ఇంకా నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. ఇక్కడ నుంచి మనందరం కూడా నడుచుకుంటూ వెళ్తున్నాం చూడండి.
ఇక్కడ కనిపిస్తున్న బస్సులన్నీ కూడా నీలక్కల్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళాయి అనమాట. చూస్తున్నారు కదా, మనకు మాత్రం పార్కింగ్ కార్ వేసుకొని వచ్చాం కాబట్టి పంబ దాకా ఇచ్చేసారు. మామూలు టైంలో అయితే రోడ్డు మొత్తం భక్తులు, అయ్యప్ప భక్తులతో నిండిపోతుంది. ఇప్పుడైతే ఖాళీగా ఉంది.
ఇప్పుడే మనం పంబా నది దగ్గరికి అయితే వచ్చేసాం. చూస్తున్నారు కదా, చాలా ఖాళీగా అయితే ఉంది ప్రస్తుతానికైతే. ఈరోజు మనకి డిసెంబర్ నైన్త్ తారీఖు మనమైతే వచ్చింది. ఈరోజైతే పంబా నది చాలా ఖాళీగానే ఉంది. అంతే నార్మల్గా ఎప్పుడు ఉండేటువంటి అయ్యప్ప భక్తులు ఎక్కువగా సీజన్గా ఉన్నట్లుగా అయితే లేరనమాట. మొత్తం మీద మనకి ఇక్కడ ఒక యాభై నుంచి వంద మంది స్వాములు కూడా లేరు, అయ్యప్ప స్వామి యొక్క భక్తులు. మనం ఇప్పుడైతే వెళ్దాం రండి. పంబా నదిలో మన స్నానం అయితే కంప్లీట్ చేసేసాం. స్నానం ఆచరించి మనం ఇక్కడ నుంచి అయితే స్వామివారి యొక్క దర్శనానికి బయలుదేరాలి. అందరూ కూడా ఇలాగే స్నానం ఆచరించి బయలుదేరతారు. ఈసారి మనకి పంబా నదిలో చూడొచ్చు కదా, ఈ వైట్ కలర్ టెంట్ ఏదైతే ఉందో చాలా పెద్దదిగా ఏర్పాటు చేశారు. వచ్చినటువంటి భక్తులు, అయ్యప్ప భక్తులు కాసేపు రెస్ట్ తీసుకోవడానికి చాలా బాగుంది వైట్ కలర్ టెంట్. మేము కూడా అందులో కాసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. అలాగే ఈసారి మనకి కొత్తగా పంబా నదిలో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ పిండ ప్రదానాలకు సంబంధించి ఒక టెంట్లు అయితే ఏర్పాటు చేశారు ఇక్కడ. మరి కొత్తగా అయితే కనిపిస్తున్నాయి. ప్రతి సంవత్సరం అయితే మనకి కనిపించవు.
ఇక్కడ ఏం పూజ ఏంటి ఇక్కడ?
ഇത് പിള്ളേർ പിള്ള പ്രധാൻ.
పిండ ప్రదానం. ఇది ఫస్ట్ టైం పెట్టారు కదా, ఫస్ట్ టైమా?
ఫస్ట్ టైం ഇരുമണിക്ക് മുന്നേ ഫസ്റ്റ് ടൈം.
ఇది వరకు లేదు కదా ఈ పంబా నదిలో, ఇంతకు ముందు లేదు, కొత్తగా పెట్టారు. ఇప్పుడు మీకు చూపించిన బుకింగ్ కౌంటర్ ఉంది కదా, ఎవరైనా మీరు బుకింగ్ చేసుకోకపోతే ఆన్లైన్లో, చాలామంది బుకింగ్ చేసుకోలేదు, దర్శనం ఏమైతో ఏంటో అని భయపడుతుంటారు కదా, కాబట్టి బుకింగ్ చేసుకోకపోయినా ఇక్కడ మనకి పంబా నది దగ్గర ఆలయం దర్శనంకి వెళ్తుంటే పక్కన ఇప్పుడు చూపించారు కదా కౌంటరు, ఇక్కడికి వచ్చి ఇప్పటికిప్పుడు కూడా వర్చువల్ క్యూ బుక్ చేసుకొని మనమైతే ముందుకెళ్ళొచ్చు.
పంబ దగ్గర నుంచి మొదటి మెట్లు ఎక్కే ప్రదేశం ఇదే అనమాట. ఇక్కడ నుంచి మనం మెట్ల మార్గం ప్రయాణం మొదలు పెట్టాలి. దారిలో మనకి కన్నిమూల మహాగణపతి ఆలయం, ఆ తర్వాత అప్పాచిమేడు, శరంగుత్తి ఇటువంటివన్నీ కూడా వస్తాయన్నమాట. ఇప్పటివరకైతే మనం రెండు కిలోమీటర్లు అయితే ఎక్కాము. తర్వాత మనకి అప్పాచిమేడు టాప్ అనేది వస్తుందన్నమాట. ఇది అయ్యప్ప స్వామి వారి యొక్క కొండ ఎక్కేటప్పుడు అతి ఎత్తైనటువంటి రెండు కొండల్లో ఇదొకటి అనమాట. చాలా పెద్దగా ఎత్తుగా నిట్ట నిలువుగా ఎత్తుగా అయితే ఉంటుంది. ఇది చాలా ఎత్తుగా అయితే కనిపిస్తుంది. మీరు కూడా చూడండి, చాలామంది ఈ యొక్క కొండను ఎక్కేటప్పుడు రెస్ట్ తీసుకోవడం కానీ, వీళ్ళందరూ కూర్చున్న వాళ్ళందరూ కూడా మీరు గమనించినట్లయితే వీరందరూ కూడా ఎక్కి ఎక్కి అలసిపోయి కాసేపు కూర్చుంటారనమాట.
ఫ్రీగా బిస్కెట్లు ఇచ్చారు.
ఇందాక ఎత్తైన కొండ ఎక్కాం కదా, అక్కడి నుంచి ఒక కిలోమీటర్ దాటిన తర్వాత మళ్ళీ మనకి ఇక్కడ శరంగుత్తి అనేటువంటి ప్రదేశం వస్తుంది. ఈ శరంగుత్తి ప్రత్యేకం ఏంటంటే అయ్యప్ప స్వామి యొక్క కన్యస్వాములు రాకని తెలిపేటువంటి ప్రదేశం. పులిపాల కోసం వచ్చినప్పుడు అయ్యప్ప స్వామి వారు ఈ పులిపైన వేసినటువంటి బాణం ఇక్కడ కనిపిస్తుంది. ఆ యొక్క బాణం ఇక్కడ కనిపించిన దగ్గర నుంచి అయ్యప్ప స్వాములు కూడా కన్యస్వాములు ఇప్పుడు ఎంతమంది అయితే వస్తారో వాళ్ళందరూ కూడా ఇక్కడ బాణం వేసి వెళ్తారు. శబరి పీఠంలో ఆలయం పక్కనే ఉన్నటువంటి మాలికాపురత్తమ్మ అమ్మవారి యొక్క ఆలయం ఉంటుంది. ఆ యొక్క అమ్మవారు స్వామివారిని వివాహం చేసుకోమని అడగ్గా ఎప్పుడైతే కన్యస్వాములు రాక ఆగిపోతుందో అప్పుడు నేను వివాహం చేసుకుంటానని ఆ యొక్క అయ్యప్ప స్వామి వారు అమ్మవారిని అలా ఉంచుతారు. ఆ యొక్క అమ్మవారి ఆలయం కూడా మనం శబరి పీఠం పైన చూడవచ్చు. ఈ యొక్క బాణాలు ఎప్పుడైతే ఒక్కటి కూడా లేకుండా ఉంటాయో అప్పుడు కన్యస్వామి రానట్టుగా గుర్తు అనమాట. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కన్యస్వాములు రాక కంటిన్యూ అవుతుంది, ఎక్కువ అవుతుంది, కానీ ఎక్కడ కూడా తగ్గే పరిస్థితి అయితే లేదు. మొత్తం మీద మనం శబరిమల పీఠం స్వామివారి సన్నిధికి అయితే చేరుకున్నాం. ఇప్పుడు రాత్రి అయితే టైం పాదొక ఒంటి గంట రెండు ఆ టైం అయితే అవుతుంది. రాత్రి మనం పదింటికట్ల పంబలో బయలుదేరాం. మేము మెల్లగా ఇంకెట్లాగా టెంపుల్ క్లోజ్ అయిందని మాకు అర్థమైంది. సో కాబట్టి నిమ్మలంగా కొండ అయితే ఎక్కామన్నమాట. ఇప్పుడైతే చూడండి ఎవ్వరూ లేరు, అయ్యప్పలు అయితే అసలు లైన్ అంతా ఖాళీగా ఉంది.
భక్తులందరూ కూడా ఇప్పుడు నైట్ అయితే టైం టైం అయితే ట్వెల్వ్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. సో మూడు గంటలకి తెల్లవారుజామున ఆలయం ఓపెన్ అనమాట. భక్తులందరూ పడుకున్నారు వచ్చి ఇక్కడ.
మనమైతే ఈసారి దీక్షలో లేం కాబట్టి అయ్యప్ప స్వాముల లైన్ కాకుండా సివిల్ దర్శనం లైన్, అయ్యప్ప స్వాముల లైన్ దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత నెయ్యాభిషేకం లైన్ దాటిన తర్వాత సివిల్స్కి సపరేట్ లైన్ అయితే ఉంటుంది. ఆ లైన్లో అయితే మనం వచ్చి ఇక్కడ కాసేపు వెయిట్ చేద్దాం. ఎందుకంటే మూడు గంటలకి టెంపుల్ ఓపెన్ కాబట్టి అప్పటి వరకు మనం వెయిట్ చేయాల్సిందే. ఎర్లీ మార్నింగ్ టూ థర్టీకి అయితే మాకు లైన్ అయితే ఓపెన్ చేశారు. చూస్తున్నారు కదా, ఈ పైన వెళ్ళే లైన్ అంతా దర్శనంకి వెళ్ళేటువంటి లైన్ అనమాట. మనం కూడా ఇదే లైన్లో వెళ్ళి దర్శనం అయితే స్వామివారి దర్శనం చేసుకున్నాం. శబరిమల అయ్యప్ప స్వామి వారి సన్నిధిలో అయ్యప్ప స్వామి వారి ఆలయంలో మాత్రం ఖచ్చితంగా వీడియో తీయటం కుదరదు. మనం కూడా అంతమంది భక్తుల జనాల్లో వీడియో తీయటం కరెక్ట్ కాదని మనం కూడా వీడియో అయితే తీయలేదు. మీరు నేరుగా వచ్చినప్పుడు స్వామివారిని అయితే చూసి నమస్కరించుకోవచ్చు. మనం రాత్రి వచ్చినప్పుడు అయితే భక్తులు చాలా తక్కువగా ఉన్నారు కదా, ఇప్పుడైతే చాలామంది పెరిగిపోయారనమాట. మీకు నేను వెళ్ళే దారిలో క్యూ లైన్ అయితే చూపిస్తాను. అలాగే ఇప్పుడు మనమైతే వెళ్ళి ప్రసాదం, స్వామివారి యొక్క ప్రసాదం అయితే తీసుకుందాం.
ఆలయం బ్యాక్ సైడే స్వామివారి యొక్క ప్రసాదం కౌంటర్ ఉంటుంది. అలాగే మనం ఏదైనా షాపింగ్ చేయాలంటే షాపింగ్ కాంప్లెక్స్లు కూడా ఇక్కడే ఉంటాయి. అలాగే పక్కనే మనకి మాలికాపురత్తమ్మ అమ్మవారి ఆలయం, నాగేంద్ర స్వామి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఈ యొక్క ఆలయాలు కూడా ఈ అయ్యప్ప స్వామి యొక్క ఆలయంకి దగ్గరలోనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం చూస్తున్నది అయ్యప్ప స్వామి వారి యొక్క సన్నిధికి సంబంధించిన పడిమెట్లు, పద్దెనిమిది మెట్లు అనమాట. ఎవరైతే నలభై ఒక్క రోజులు దీక్ష, పూర్ణ దీక్ష చేసి పడిమెట్లు ఎక్కదలుచుకుంటారో ఇక్కడ భక్తులు కొంచెం దూరంగా మీరు చూసినట్టయితే ఆ లైట్ల మధ్యలో పడిమెట్లు ఎక్కుతున్నారు చూడండి. స్వామివారి యొక్క సన్నిధికి ముందు ఉండేటువంటి మెట్లు అనమాట. పైననేమో స్వామివారి యొక్క గర్భాలయం ఉంటుంది. ఇక్కడ అందరు కూడా భక్తులు కొబ్బరికాయలు కొడుతున్నారు కదా, ఇక్కడ కొబ్బరికాయలు కొట్టేసి ఆ ముందుగా ఉన్నటువంటి పడిమెట్ల ద్వారా పైకెక్కి స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారి దర్శనం అనంతరం మనం ఈ పడిమెట్లకి ఎదురుగా ఉన్నటువంటి దగ్గర కింద నుంచి అండర్ గ్రౌండ్లో మనం అవతల పక్కకైతే వెళ్ళాలి. అవతల పక్కకి నడుచుకుంటూ వెళ్ళి అవతల మనకి అగ్నిగుండం దర్శనం అయితే ఇస్తుంది. స్వామివారి యొక్క అగ్నిగుండం ఇది నిరంతరం కూడా అయ్యప్ప స్వామివారి భక్తులు వచ్చేటువంటి సమయంలో నిరంతరం కూడా వెలుగుతూనే ఉంటుంది. అయ్యప్ప స్వామి భక్తులు తీసుకొచ్చిన నేతి కొబ్బరికాయలన్నీ కూడా ఇక్కడ విసిరేస్తూ ఉంటారు. తద్వారా ఆ యొక్క అగ్నిగుండం నిరంతరం నిత్యంగా వెలుగుతూనే ఉంటుంది. స్వామివారి పడిమెట్ల ముందు అతిపెద్ద రావి చెట్టు ఉంటుంది. రావి చెట్టు దగ్గరలో ఈ యొక్క అగ్నిగుండం అయితే మనకు కనిపిస్తుంది. ఇందాక మీకు చెప్పాను కదా లైన్ చూపిస్తానని. మనం రాత్రి వచ్చినప్పుడు ఎంత ఖాళీగా ఉంది, ఇప్పుడు చూడండి భక్తులందరూ కూడా రాత్రి నుంచి వచ్చిన వాళ్ళందరూ ఈ యొక్క అయ్యప్ప స్వామి పడిమెట్ల ముందు ఉన్నటువంటి రేకుల షెడ్లో వీళ్ళందరూ కూడా నిలబడ్డారు దర్శనం కోసం. మా దర్శనం కంప్లీట్ చేసుకొని మార్నింగ్ సిక్స్ థర్టీకి అయితే మనం రిటర్న్ బయలుదేరిపోయాం కిందకి. వెళ్ళేటప్పుడు మనకి టూ త్రీ అవర్స్ పడితే దిగేటప్పుడు మాత్రం మనకు వన్ అవర్లో మనం పంబనైతే చేరుకోవచ్చు అనమాట. ఇప్పుడు మనం కిందకైతే వచ్చేసాం. చూస్తున్నారు కదా పంబా నది ఒడ్డున పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున ఐదున్నర ఆరు గంటలకి మనమైతే కిందకు వచ్చేసాం. ఎంత ప్రశాంతంగా ఉంది పంబా నది. మనకి ఇంత ప్రశాంతంగా దాదాపుగా ఈ మధ్య కాలంలో నేను ఎప్పుడైతే చూడలేదన్నమాట. ఎందుకంటే కొంచెం అయ్యప్ప స్వాములు అయితే తగ్గు తక్కువగానే ఉన్నారు, ఎక్కువ మంది అయితే లేరనమాట. మరీ తోసుకునేంత ఇబ్బందులు పడుతూ అంత ఇబ్బందులు అయితే లేదు. ఇక్కడ అయ్యప్ప స్వాములు ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని వెళ్తూ ఉన్నారు.
కిందకు వచ్చిన తర్వాత పంబా బస్ స్టాండ్ దగ్గర నుంచి ఎవరైతే నీలక్కల్ పార్కింగ్లో చేశారో వాళ్ళైతే ఇక్కడ నుంచి నీలక్కల్ వరకు బస్సులో ప్రయాణం చేయవచ్చు. ఒకవేళ పంబలో పార్కింగ్ చేసి ఉంటే కనుక పంబలోనే వాళ్ళు వాళ్ళ సొంత వాహనాల్లో నుంచి వెళ్ళిపోవచ్చు అనమాట. మనమైతే ఈసారి వరకు పంబలోనే పార్కింగ్ చేశాం. లేదంటే మనం కూడా ఇట్లా ఈ క్యూ పద్ధతి పాటించి ఇక్కడ కనిపిస్తున్నటువంటి బస్సులో ఇరవై కిలోమీటర్ల ప్రయాణం చేసి నీలక్కల్ శివ టెంపుల్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి మన సొంత వాహనాలు లేదంటే మనం రైల్వే స్టేషన్ ఎలాగంటే అలాగా మనం వెళ్ళాలన్నమాట. ఈ కనిపిస్తున్నటువంటి Pamba bus stand K S K S R T C bus stand sorry K L R T C bus stand Kerala bus stand R T C bus stand దగ్గర నుంచి మనకి ernakulam, చెంగనూరు ఇటువంటి ప్రదేశాలకు తిరువనంతపురం వరకు బస్సులు దొరుకుతాయి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే అయ్యప్ప స్వాములకు ఇన్ఫర్మేషన్గా అనిపిస్తుంది కాబట్టి తప్పకుండా మీకు తెలిసిన అయ్యప్ప స్వాములకు షేర్ చేయండి. జై హింద్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.